హలో హాయ్ అండి, welcome back to our channel. ఈరోజు వీడియో వచ్చేసి ఏకాదశి ముందు రోజు అనమాట. తొలి ఏకాదశి ముందు రోజు, తొలి ఏకాదశి రోజు, రెండు రోజుల వ్లాగ్స్ అయితే మీతో షేర్ చేసుకుంటున్నానండి. సో ముందు రోజు అయితే నేను మార్నింగ్ అయితే దోశలు వేసేసాను అనమాట. దోశ పిండి ఉంటే ఇంట్లో తొందరగా పని అయిపోతుందండి. కావాలంటే అది వేసుకోవచ్చు, లేదైతే ఏదైనా ఒక టిఫిన్ కావాలంటే చేసేసుకోవచ్చు అనమాట. నేను చట్నీ ప్రిపేర్ చేసేసి దోశ అయితే వేసేసి మా పాపని స్కూల్ పంపించేసాను. మా వారు బయటకు వెళ్ళిపోయారు. నేనైతే ఇంకా స్నానం చేసి రెడీ అయ్యి పూజ చేసుకుని ఈ వీడియో తీసాను అనమాట. సో ఇంట్లో వర్క్ అయితే ఇంకా ఎక్కడిదక్కడే ఉందండి. బాగా వర్షాలు పడుతున్నాయి అనమాట. రోజు బట్టలు అయితే ఆరట్లేదు. సో నిన్న నేను ఉతికి బట్టలు బయట వేసాను. వేసిన తర్వాత వర్షం పడిందనమాట, చిన్న చినుకులు. లేదంటే నేను ఎప్పుడు పని అప్పుడు కంప్లీట్ చేసేసుకుంటాను అనమాట. అంటే ఈరోజు పని ఈరోజు కంప్లీట్ అయిపోవాలి, అది నైట్ వర్క్ అయినా సరే కంప్లీట్ అయిపోతుంది. ఇంకా బట్టలు అవి చినుకులు పడినాయి కదా, సో దీవాన్ మీద వేసేసి ఫ్యాన్ వేసాను అనమాట. నైట్ అంతా ఆరిపోయాయి. ఇంకా ఇక్కడ అది మీకు చూపిస్తున్నాను అనమాట. ఇంకా ఇక్కడ వచ్చేసి నేను పూజ చేసుకుంటున్నానండి. ఎవ్రీడే కంపల్సరీగా నేను పూజ అయితే చేసుకుంటానమాట. అంటే టైం ఎంత లేట్ అయినా పర్వాలేదు, మధ్యాహ్నం 12 అయినా కూడా నేను పూజ చేసుకున్నాను. 12 లోపల పూజ చేసుకోవచ్చు అంటారు కదా, నేను ఆ టైం అయిపోయినా కూడా పూజ చేసేసుకుంటాను కంపల్సరీ. అయితే రోజు దీపం అయితే పెట్టుకుంటాను అనమాట. మాకు పూలైతే చాలా బాగానే ఉన్నాయి. ఇంకా చాలా చెట్లు చచ్చిపోయాయి అనమాట. మాకు పక్కన గార్డెన్ ఉందండి. నేను ఆ క్లిప్ కూడా ఇందులో యాడ్ చేశాను చూడండి. మీకు ఒకసారి కూడా యాడ్ చేశాను లాస్ట్ వీడియోలో. గడ్డి పెరిగిపోయింది. ఆ గడ్డి కోసమని మందు కొట్టిస్తే చెట్లన్నీ చచ్చిపోయాయి అనమాట. మందారం చెట్లు లేకపోతే 5 కలర్స్ 5 రకాల మందారం చెట్లు ఉండినాయి, అన్నీ చచ్చిపోయాయి. ఇంకా ఈ గన్నేరు చెట్టు ఒకటి మాత్రం ఉందన్నమాట. గన్నేరు చెట్టు, చెమ్మెల్లే పూలు అయితే చాలా పూస్తున్నాయిలేండి, అవి కూడా ఉన్నాయి. ఇది వచ్చేసి ఇంకా ఏకాదశి రోజు అనమాట. సో ఏకాదశి రోజు మంచిగా ముగ్గులు వేసుకొని రంగులు వేసుకొని ఇల్లంతా క్లీన్ చేసుకున్నాను. ఇవి మా చెట్టుకు సపోటాలు కాసాయండి, అవి తీసుకొచ్చారు మా వారు. గార్డెన్ కొంచెం క్లీన్ చేశారులేండి, ఎందుకంటే అసలు లోపలికి వెళ్ళాలంటే కూడా భయం వేస్తుంది. వర్షాలు పడుతున్నాయి కదా, పాములు, తేళ్ళు, జర్రి ఇటువంటివన్నీ ఉంటాయన్నమాట. అందుకని భయం వేస్తుంది. ఇదైతే నేను పూజ చేసుకుంటూ నేను ఒకవైపు సామాన్లు అయితే వాష్ చేద్దామని చెప్పేసి అదంతా కంప్లీట్గా పూజా రూమ్ ఆర్గనైజ్ చేసుకుని వచ్చి ఇక్కడ సామాన్లు అయితే క్లీన్ చేసుకుంటున్నానండి. నేను కంపల్సరీగా మట్టి ప్రమిదలలో అయితే కంపల్సరీగా పూజ చేసుకుంటాను. వెండి వాటిల్లో దీపాలు వెలిగించినా కూడా నేను మళ్ళీ మట్టి ప్రమిదలలో దీపాలు వెలిగించుకుంటాను. చాలా బాగా నచ్చుతుంది అనమాట నాకు మట్టి ప్రమిదలలో దీపాలు వెలుగుతూ ఉంటే. ఇక్కడ ఇది వచ్చేసి పసుపు కుంకుమ వేసుకుండే గిన్నె అండి. ఇది బాగా బ్లాక్ అయిపోయిందనమాట. దాన్ని నేను రూపేరి అని చెప్పేసి మనకు సూపర్ మార్కెట్లలో దొరుకుతుందండి. ఇది కాదు, ఇది పీతాంబరి నేను చూపిస్తున్న కవరు, అది కాదు. ఇక్కడ ఉంది చూడండి డబ్బా, చూపిస్తాను అది కూడా మీకు. రూపేరి అనమాట దాని పేరు. అది 100 రూపీస్ 110 రూపాయలు పడుతుందండి. నాకు రేట్ అయితే గుర్తులేదు, నేను చూడలేదు, చాలా డేస్ అయిపోయింది. జస్ట్ 1 or 2 drops వేసుకొని అలాగా మనకు ఇది నేను ఈ బ్రష్ అనేది కొత్తదేనండి, దేవుడి సామాన్లు అచ్చంగా తోముకోవడానికే పెట్టుకున్నాను అనమాట. మళ్ళీ ఏది పడితే అది యూజ్ చేయను. సామాన్లు ఏంటంటే నావి కొంచెం డిజైన్గా ఉంటాయండి వెండి సామాన్లు. డిజైన్ ఉన్నవి ఎప్పుడు తీసుకోకండి, ప్లెయిన్గా ఉన్నవి తీసుకోండి. ఎందుకంటే నాకు ఫస్ట్లో తెలియక డిజైన్ ఉన్నవి తీసుకున్నాను. ఎందుకంటే ఆ చిన్న చిన్న డిజైన్లలో బ్లాక్ అయినప్పుడు అది పోదండి, మనం ఎంత వాష్ చేసినా కూడా. ఈ రూపేరితో తీసుకొని బ్రష్ చేసి మనం బాగా రుద్దితేనే ఆ బ్లాక్నెస్ అనేది పోతుంది. సో అది కూడా బాగా యూజ్ అవుతుందన్నమాట. దాంతో అయితే మొత్తం క్లీన్ చేసేసుకొని ఇంకా సామాన్లన్నీ పెట్టేసుకొని తొలి ఏకాదశి రోజు అనమాట. మాకు ఇక్కడ కబోర్డ్స్ లేవండి దేవుని రూమ్లో. ఇక్కడ నేను డీమార్ట్లో ఈ బాక్స్ ఒకటి తెచ్చుకొని అందులో అన్నీ ఆర్గనైజ్ చేసుకున్నాను. దేవునికి సంబంధించిన ఐటమ్స్ అన్నీ అందులో పట్టినాయి అనమాట. చాలా నీట్గా అనిపిస్తుంది. అది వరకు ఏంటంటే నేను ప్లాస్టిక్ డబ్బాలలో స్టోర్ చేసుకునేదాన్ని అన్నీ కూడాను. ఇప్పుడు ఇది ఒక్క దాంట్లోనే సరిపోయాయి. పూజ అయితే నేను సేమియా పాయసం చేశానండి ఆ రోజు. చేసేసుకొని ఇక్కడ పూలు చూసారు కదా, చెమ్మెల్లే పూలు అనమాట ఇవి. కృష్ణుడికి వేసినవి కానీ ఇవి కానీ మరి నేను పెట్టుకోవడానికి చాలా పూలు వస్తున్నాయండి. చాలా పెద్ద చెట్టు అనమాట. చాలా అంటే చాలా. ఇప్పుడు మోర వచ్చేసి పండుగ రోజు 70 రూపీస్ అని చెప్పారంట. మాకైతే దేవుడి దయ వల్ల 365 డేస్ నాకు ఆ పూలు అనేవి పూస్తూనే ఉంటాయి. కాకపోతే ఎండాకాలం మాత్రం చెట్టు బాగా కాలుతూ ఉంటుంది కాబట్టి నేను తెంపనండి. తెంపుతూ ఉంటే సీజన్ అనేది లేకుండా మాకు ఆ పూలు అయితే పూస్తూ ఉన్నాయి. చాలా మంచి స్మెల్ వస్తాయండి, అసలు సెంటు కూడా అవసరం లేదనమాట, అంత మంచి స్మెల్ వస్తాయి పూలు. నాకైతే చాలా అంటే చాలా హ్యాపీగా అనిపిస్తుంది. నాకు ఇలా దేవుని రూమ్ ఆర్గనైజ్ చేసుకొని ఇలా పూజ చేసుకుంటూ ఉంటే మనసు అనేది చాలా ప్రశాంతంగా ఉంటుందండి. పూజ చేసుకొని రోజు ఎప్పుడైనా పని ఎక్కువ చేసుకోలేదనుకోండి, ఆ రోజంతా ఎంతో ఇంట్లో వెల్తీగా అనిపిస్తుంది అనమాట. సో ఇంకా పూజ అయిపోయిందండి మార్నింగ్. ఇంకా నెక్స్ట్ వచ్చేసి ఆ రోజు నేను దుప్పట్లు అవన్నీ వాష్ చేశానండి. ఎందుకంటే వర్షాలు పడుతున్నాయి కదా, దుప్పట్లు అవి ఉతికేస్తే ఆరవు కదా. ముందు రోజు వచ్చేసి మామూలుగా రోజువారీ బట్టలు ఉతికేసుకున్నాను. ఇంకా పండగ రోజు అయినా కూడా పర్లేదులే అని చెప్పేసి నేను బెడ్షీట్స్ అన్నీ తీసేసుకొని వాష్ చేసుకున్నాను అనమాట. ఇంక ఈ బెడ్షీట్స్ అన్నీ వెయ్యాలి మంచాల మీద. నేను హాల్లో మాత్రం అంతా నీట్గా ఆర్గనైజ్ చేసుకున్నాను. దీవాన్ మీద, సోఫాల మీద అయితే పరిచేసుకున్నాను. ఈ రెండు బెడ్రూమ్లలో బెడ్షీట్స్ అయితే నీట్గా ఆర్గనైజ్ చేసుకోవాలి, వన్ బై వన్ అనమాట. పండగ రోజేనండి ఇదంతా కూడా. మీకు ముందు రోజుది కొంచెం క్లిప్ యాడ్ చేశాను, పండగ రోజు అనమాట ఇదంతా కూడా. ఇంకా మా పాప చూడండి స్నానం చేసి వచ్చి మళ్ళీ పడుకుంది. పూజ అనేది కంప్లీట్ అయిపోయిందనమాట. ఇంకా సామాన్లు అయితే ఉన్నాయి. మార్నింగ్ టిఫిన్ ఏం చేయలేదనుకుంటా, మేబీ దోశ వేశాను, గుర్తులేదు. ఇంకైతే రైస్ పెట్టేశాను, పప్పు చేసేసాను అనమాట ఆల్రెడీ. ఇంకా రైస్ పెట్టేశాను. రైస్ అయిన తర్వాత ఇంకేముందండి, పండగ అయినా కూడా తొందర తొందరగా పని అయిపోయింది. ఇంకా బెడ్షీట్స్ అవన్నీ ఆర్గనైజ్ చేసుకొని ఇల్లు నీట్గా పెట్టుకోవడం మన బాధ్యత. ఇక్కడ వచ్చేసి నేను కెమెరాతో చూసుకుంటున్నాను అనమాట, చేతితో పెట్టి తీసుకుంటే ఎలా ఉంటుంది, ట్రైపాడ్కి సెట్ చేసి తీస్తే ఎలా ఉంటుంది అని చెప్పేసి.
ట్రైపాడ్కి పెట్టేస్తాను అనమాట. ఇప్పుడు ఇంకా మధ్యాహ్నం అయింది కదండి, నేను వంట చేస్తూ టెంకాయ నీళ్ళు ఉంటాయి కదా దేవుడికి కొట్టినవి, అవి పాపను కొన్ని తాగమని చెప్పేశాను. తను తాగి నాకు తెచ్చిచ్చిందనమాట. అవి తాగేసాను అనమాట నేను. బాగా గ్లాస్ నిండా వచ్చాయండి. ఇంకా ఇక్కడైతే రైస్ అయిపోయింది, నేను గంజి వారుస్తానమాట. సో రైస్ అయిపోయింది కదా, ఇంకా క్లీనింగ్ స్టార్ట్ అనమాట. కొంచెం మనకి పొంగినట్టు అయిపోయి అంత పడిపోతూ ఉంటాయి కదా, లేదు అంటే మనము గేట్తో తిప్పుతున్నప్పుడు కానీ అలా మెతుకులు పడుతూ ఉంటాయి కదా, కొంచెం క్లీన్ చేసేసుకున్నాం అనుకోండి వెంటనే ఈజీగా పని అనేది మనకు ఈజీగా ఉంటుంది. వంట రూమ్ అనేది నీట్గా కనిపిస్తూ ఉంటుంది కదా ఎప్పటికప్పుడు క్లీన్ చేసుకుంటే. సో నా వర్క్ అంతా కంప్లీట్ అయిపోయింది. ఇంకా షింక్లో సామాన్లు అయితే ఉన్నాయి, అవి మొత్తం క్లీన్ చేసేసుకుంటే సరిపోతుంది అనమాట. ఇంకా ఇక్కడ ఈవినింగ్ అండి, ఈవినింగ్ వచ్చేటప్పటికి మంచిగా వర్షం పడుతుంది. ఇది నెక్స్ట్ డే అనుకుంటాను. సో నెక్స్ట్ డే కాదండి, ఆ నెక్స్ట్ డే. నేను 3 డేస్ అవుతుంది వీడియోస్ పెట్టక. ఇది వచ్చేసి శుక్రవారం రోజు vlog అనుకుంటాను. సో శుక్రవారం అంటే మేబీ నిన్నటి vlog అనమాట. ఇంకా ఇక్కడ వచ్చేసి నేను చూపిస్తున్నాను అనమాట, వర్షం పడుతుంది. మనం వేసిన తోటకూర వచ్చేసి బాగా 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 పెరిగిందనమాట. ఇంకా ఇక్కడ వచ్చేసి గార్డెన్లో మా వారు క్లీన్ చేస్తున్నారు కదా, సో నేను అక్కడికి వెళ్ళినప్పుడు తమలపాకు చెట్టు వచ్చేసి ఒకటి తెచ్చి ఇక్కడ నాటాను. ఇంకా ఇక్కడ వచ్చేసి ఎర్ర తోటకూర అనమాట. సో ఇది కూడా బాగా వచ్చింది. నిండుగా అయ్యేటప్పటికీ అది కొంచెం తొందరగా పెరగలేకుండా ఉందన్నమాట. అది పల్సాగా వేసేటప్పటికి మంచిగా పెరిగింది. చూస్తున్నారు కదా గార్డెన్లో గడ్డి మాత్రం విపరీతంగా పెరుగుతుంది. మా వారు ఇదంతా క్లీన్ చేశారనమాట లోపల వరకు కూడాను. చాలా బాగుంది ఇప్పుడు చూడ్డానికి. లేదంటే అది వరకు అసలు మోకాళ్ళ వరకు ఉండిందండి గడ్డి. నేను తర్వాత కూడా మంచిగా చూపిస్తాను మీకు క్లిప్పు. ఇంక ఇక్కడ వచ్చేసి వర్షం పడుతుంది కదా అని చెప్పేసి మా వారు చికెన్ పకోడా తీసుకొచ్చాడండి. అది తింటుందన్నమాట మా పాప. నేను తినేసాను ఆల్రెడీ, తినేసి ఇంకా మా పాప తింటూ ఉంది కదా. సో టీవీ చూసుకుంటే ఇప్పుడే హోంవర్క్ అయితే కంప్లీట్ చేసేసింది. నైట్ 8:30 అవుతుందన్నమాట నిన్నటి వీడియో ఇది. అంటే కొంచెం క్లిప్పు మరీ 8 మినిట్స్ వీడియోనే ఉందని చెప్పేసి నిన్నటి వీడియో కూడా షేర్ చేస్తున్నాను అనమాట. ఇంకా నైట్ వచ్చేసి టిఫిన్ చేస్తున్నాను. మా వారికి జొన్న రొట్టె కావాలంటేను సరే పప్పు ఉంది కదా అని చెప్పేసి జొన్న రొట్టె చేస్తున్నాను అనమాట. సో జొన్న రొట్టె ఏం లేదండి, చాలా ఈజీగా చేసుకోవచ్చు. నేను మొన్న చూపించాను కదా జొన్నలు ఎండబెట్టేసి మనం మిల్లు ఆడించుకుంటే ఏంటంటే జొన్నలు బస్తాలో నుంచి తీసుకుని వెంటనే, బస్తాలో నుంచి కాదనుకోండి, మనం కొనుక్కొచ్చుకున్న వెంటనే కూడా అలా పట్టించుకుంటే ఏంటంటే మెత్తగా ఉంటాయండి జొన్నలు అనేవి. అది మనకు పిండి పట్టేటప్పుడు మరలో బరక బరకగా వస్తుందన్నమాట. అలా వచ్చినప్పుడు ఏంటంటే జొన్న రొట్టె సాగడం కానీ, మనం కొట్టేటప్పుడు విరిగిపోవడం కానీ, వేసేటప్పుడు విరిగిపోవడం కానీ, అసలు జొన్న పొంగకపోవడం కానీ ఇలా జరుగుతూ ఉంటుందన్నమాట. సో జొన్నలు అనేటివి కానీ ఏవైనా సరే మనము మిల్లాడించుకోవాలనుకున్న ఐటమ్ని కొద్దిసేపు ఎండలో పెట్టేసి మిల్లుకు ఆడించుకున్నామంటే మనకు పిండి అనేది మెత్తగా వస్తుందన్నమాట. మెత్తగా వచ్చినప్పుడు ఏంటంటే మనకి ఎలా కావాలి అంటే అలా మనం చేసేసుకోవచ్చు అనమాట. ఎస్పెషల్లీ జొన్నలు అయితే మాత్రం కంపల్సరీగా మిల్లు ఆడించే ముందర ఒక గంట ముందు కానీ ఎండలో ఎండబెట్టండి. జొన్నలు ఎండబెట్టిన తర్వాత మిల్లు ఆడించుకుంటే జొన్నపిండి అనేది చాలా మెత్తగా చాలా స్మూత్గా వస్తుంది. అలా ఉంటేనే జొన్న రొట్టె అనేది పొంగుతుందండి. మనం చేత్తో తడుతూ ఉంటాం కదా, అలాంటప్పుడు ఇరిగిపోకుండా చాలా బాగా వస్తుంది. అదొక టిప్. అలాగే జొన్న రొట్టె మంచిగా సాగాలి, పొంగాలి అంటే వేడి వేడి వాటర్ మసలాలన్నమాట. వాటర్ పొగలు రావాలి. అంత వేడి వాటర్ని మనం పిండిలో వేసి గరిటెతో కలిపి ఫస్ట్ కాసేపు ఉండిన తర్వాత చేత్తో మంచిగా కలుపుకొని బాగా ఎంత కలిపితే పిండి అంత బాగా సాగుతుంది అనమాట రొట్టె. రొట్టె చేయడం చాలా కష్టం, బట్ నేర్చుకుంటే మాత్రం చాలా ఈజీ అండి. సో ఇక్కడ వచ్చేసి నేను ఇంక ఇప్పుడు రొట్టె చేత్తోనే తడతాను. చాలామంది క్లాత్ మీద వేసుకొని లేదంటే గిన చపాతీ రోల్ తీసుకొని ప్రెస్ చేస్తూ ఉంటారు. బట్ నాకైతే చేత్తోనే మంచిగా వస్తుంది, పల్సాగా వస్తుంది, రౌండ్గా వస్తుంది. చాలా బాగా చేస్తానన్నమాట నేను జొన్న రొట్టె. చాలా బాగా పొంగుతుంది కూడా జొన్న రొట్టె, చాలా బాగుంటుంది, ఆరోగ్యానికి కూడా చాలా మంచిది. ఎవ్రీడే నైట్ కంపల్సరీగా మా వారు రోజు అడిగితే రోజు చేసి పెడతాను. లేదు అంటే 2 డేస్కి 3 డేస్కి ఒకసారి కూడా జొన్న రొట్టె మార్నింగ్ ఈవినింగ్ ఏ టైంలో అయినా సరే జొన్న రొట్టె అనేది తినడానికి ప్రిపేర్ చేస్తామండి. చాలా అంటే చాలా ఇష్టం నాకు. ఏంటంటే గ్యాస్ కౌంటర్ టాప్ అంతా కూడాను డర్టీ అయిపోతుంది, కొంచెం ఓపిక్గా చేసుకుంటే ఈజీగా ఉంటుంది. ఒకటి చేసినా 2 చేసినా 10 చేసినా అదే పని అనమాట. ఇంకా సో చూసారు కదా జొన్న రొట్టె ఎంత మంచిగా తట్టానో, ఎంత బాగా చేశానో. మనం ఇలా అందరికీ రాదండి, కొంతమందికే వస్తుంది. సో నేను కొడుతున్నాను కదా అని కొట్టేసి ఇలాగా బండ కతికిచ్చేసిన రోజులు కూడా ఉన్నాయన్నమాట. ఇంకా ఇక్కడ వచ్చేసి మనకు చేతితో తీసుకుంటున్నాను, చేతి మీదికి తీసుకుంటున్నాను అనమాట. ఇలా చేతి మీదికి తీసుకునేటప్పుడు కూడా చాలామందికి విరిగిపోతూ ఉంటుందండి రొట్టె అనేది. ఇంకా అంటే మనకు నేర్చుకునే దాన్ని బట్టి వస్తుందన్నమాట, అది అలవాటు అయిపోతే వచ్చేస్తుంది. ఇక్కడ క్లాత్తో నేను ఫస్ట్ ఇంకా కొంచెం ఒక 5 మినిట్స్ తర్వాత ఇలా క్లాత్తో మొత్తం వాటర్ అనేది మనము తడుపుకోవాలన్నమాట. చాలామందికి ఈ ట్రిక్ కూడా తెలీదు. కంపల్సరీగా జొన్న రొట్టెని మనము ఒకవైపు తడుపుకోవాలండి, ఫస్ట్ వేసిన వైపు కాకుండా. మనకు పొడిపిండితో కొట్టింటాం కదా, ఆ పొడిపిండి వైపు మనం అంతా తడుపుకొని ఇలాగా కాస్త డ్రై అయిన తర్వాత వాటరు జొన్న రొట్టెను ఇలా తిప్పేసుకోవాలన్నమాట. జొన్న రొట్టె ఈజీ అంటారు కానీ కొత్తగా నేర్చుకునే వాళ్ళకి ఎందుకురా బాబు అనిపిస్తుంది అనమాట. నేర్చుకున్నామంటే వన్స్ అదేం పెద్ద కష్టమైన పని ఏం కాదు. సో ఫైనల్లీ జొన్న రొట్టె అయితే ఇలా రెడీ అయిపోయింది అనమాట. చూసారు కదా, ఇది జొన్న రొట్టె చేసే విధానం. ఇంకా పప్పు వేసేసి మా వారికి ఇచ్చేస్తే హ్యాపీగా తినేస్తారనమాట. తను ఈజీగా 2 రొట్టెలు అయితే తినేస్తారు. ఇది ఫ్రెండ్స్ ఇవాళ వీడియో. I hope మీకు నచ్చిందని అనుకుంటున్నాను. నచ్చితే తప్పకుండా లైక్, షేర్, కామెంట్. వీడియో చూసిన తర్వాత నచ్చింది అనుకుంటే ఒక లైక్ తప్పకుండా ఇవ్వండి. మీకు ఎలాంటి వంటలు కావాలన్నా, మీకు ఎలాంటి వీడియోస్ కావాలన్నా నాకు ఒకసారి కామెంట్ సెక్షన్లో చెప్పండి. నేను షూర్గా చేయడానికి ట్రై చేస్తాను. Okay friends, bye, take care.